గజ్వేల్–ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఓటర్ల జాబితా సవరణలో ఘోర నిర్లక్ష్యం చోటు చేసుకుందని బీజేపీ నేత ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కమ్మరి సీను తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఓటర్ సవరణ పేరుతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని ఆరోపించారు. పలుమార్లు మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసనలు తెలిపినా అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. Gajwel Pragnapur municipal commissioner Congress B R S కనుసన్నల్లో పనిచేస్తూ ఓటర్లను తొలగించే కుట్రకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ విషయంలో న్యాయం జరగకపోతే హైకోర్టును ఆశ్రయిస్తామని, న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
అయితే ఈ ఎన్రోల్మెంట్కి సంబంధించి చాలా ఎన్రోల్మెంట్ నాకు నేను పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నప్పుడు అంత ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళు ఒక ఆఫీస్ మెయింటైన్ చేసి ఒక అబ్బాయిని పెట్టి, ఎవరి సామాన్యుడు ఇక్కడ ఇల్లు ఉంది కాబట్టి ఇంకో దగ్గర ఓటు ఉంది, ఇక్కడ ఓటు చేయించుకుంటే ఇక్కడ పోటీ చేసే ప్రజాప్రతినిధి ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సుమారు ఇప్పుడు లాస్ట్ టైం లక్ష్మీప్రసన్న అనే కాలనీ ఎగ్జాంపుల్ ఉంది, దాన్ని పట్టించుకోలేదు. అంటే రాజకీయంగా ఏమవుతుందంటే ఆడ ఓట్లు లేకపోవడం వల్ల ఈ నిలబడే క్యాండిడేట్ వాళ్ళకి దండం పెట్టలేడు, వాళ్ళు కూడా ఇలా క్వశ్చన్ చేయలేరు. అట్లా అని చెప్పేసి నేను లక్ష్మీప్రసన్న సిరియంలో చాలా మంది ఒక నూట యాభై ఓట్లు నేను చేయించడం జరిగింది. ఇదే సేమ్ అప్లికేషన్ నేను కమిషనర్ గారికి ఇచ్చిన. ఎవరైతే మన రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారో కమిషనర్ గారికి ఇచ్చిన. కమిషనర్ గారు ఏమన్నారంటే అన్నీ సాధ్యం కాదు, కొన్ని చేస్తా అని చెప్పిండు. కొన్ని సాధ్యం కాదు సార్, అన్నీ చేయాలి. పన్నెండు ఇంతకుముందు గత మున్సిపల్ పాలనలో పన్నెండు వందలే ఓట్లు ఉండే, ఇప్పుడు ఇరవై ఐదు వందలు అయినా తట్టుకుంటారు. ఇరవై ఐదు వందలు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే నీకు ఆల్రెడీ ఇరవై ఐదు వందలు ఉన్నాయి, ఇంకా రెండు వందలు వెళ్తే ఇబ్బంది అవుతుంది. పన్నెండు వందలు ఇరవై ఐదు వందలే అయినప్పుడు ఒప్పుకుంటున్నాము, ఇంకా ఇరవై ఏడు వందలు ఇది. ఎందుకంటే నా దాంట్లో కూడా కొంత వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తగ్గుతాయి సార్, యావరేజ్ ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందలు అయితే అది మీకేం ప్రాబ్లం లేదు. అట్లేమన్నా నీకు మూడు వేలే చేయాలని ఏమన్నా రూల్ ఉంటే నాకు ఒకసారి అఫీషియల్గా రాసి నాకు ఇవ్వండి, నేను కోర్టులో చేసుకుంటా అని చెప్పిన. ఆయన నాకు చెప్పిండు, నిర్లక్ష్య సమాధానం చెప్పిండు. సార్ నేను చేసిస్తాను నేను చెప్పినా మరీ మరి నాకు ఓటేసే అవకాశం ఉంది, నేను ఎందుకు అన్నారు, నేను మా భార్య ఎందుకు అన్నారు, వాళ్ళు ఇక్కడ ట్యాక్స్ కడుతున్నాం, ఓటు ఎన్రో నువ్వు ఓటు ఎన్రోల్ చేసు ఎన్రోల్మెంట్ చేసుకోకపోతే నువ్వు యాక్సెప్ట్ చేయాల్సింది కాకుండా కదా. ఇప్పుడు నీకు అక్నాలజ్మెంట్ ఇచ్చింది, నేను యాక్సెప్ట్ చేయాలి సచ్చినట్టు, చేయకపోతే నేను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నా. నాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నా. నాకు ఇక అది ఏ ఏ పార్టీలు చేసిర్రు అనేది నాకు సంబంధం లేదు కానీ.